అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏ మధుసూదన్ రెడ్డి. మాది విజయలక్ష్మి సీడ్స్. మాది ఆళ్లగడ్డ మరియు బనగానపల్లె రెండు రెండు సార్లు ఉందన్నమాట. ఇప్పుడు మనం వచ్చేసి నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం తిప్పనపల్లె గ్రామంలో ఉన్నాము. గత 10 ఏళ్ళ నుంచి అన్న మొక్కజొన్న సాగు చేస్తున్నారు. అనేక రకాలు వేశారన్నమాట. మనం ఈసారి తొలిసారిగా బెస్ట్ కంపెనీ వాళ్ళది 2741 అనే వెరైటీ అన్నకి ఇవ్వడం జరిగింది. అన్న అనేది 3 ఎకరాలు నాటడం జరిగింది. ఇప్పటికి అన్న అనేది ఎలా ఉంది అనే కనుక్కుందాం ఇప్పుడు. అన్న నమస్తే అన్న, ఈశ్వరెడ్డి అన్న. అన్న, మీరు ఇప్పుడు 2741 అనే వెరైటీ వేశారు. ఇప్పుడు మనది వచ్చేసి ఒక 90 రోజులు పంట ఉంటుంది, 3 నెలల పైరు అయింది, 90 రోజులు అయింది.
90 రోజులు అయింది.
ఇప్పుడు మీరు విత్తనం నాటినప్పుడు మొలక ఎట్లా వచ్చిందన్న?
బాగా వచ్చింది మొలక.
బాగా వచ్చిందా? తర్వాత వచ్చేసి ఎదుగుదల అంటే మనకు మొక్కజొన్న ఎదుగుదల ఎట్లా ఉన్నది?
ఇందులో బాగున్నది.
బాగున్నదన్న. ఎన్ని అడుగులు పెరిగి ఉండొచ్చున్నా?
ఇదే 8 అడుగులు ఉండదు.
8 అడుగులు, 8 నుంచి 9 ఆ మధ్యలో ఉండొచ్చు.
సరే.
కాబట్టి నా ఎదుగుదల బాగుంది. చీడపీడలు ఎట్లా ఉన్నాయన్న?
ఏం చీడపీడలు ఏం పెద్దగా ఏం లేవు.
ఏం లేవా? తెగులు?
రెండు తెగులు మంది మొన్న కొట్టిన అంతే.
అంతే. తెగులు అయితే ఎక్కడ పడలేదు.
తెగులు అయితే ఇప్పుడు ఏం పర్లే.
Okay okay. ఇది మొక్కజొన్న కూడా ఇది మూడోసారి వేయడం ఈ పొలంలో.
మూడోసారి వేయడం.
ఓకే. ఇప్పుడు వచ్చేసిన మనకు ఇది వానకారుకు అంటే 2025 ఖరీఫ్లో వానకారుకు మనం వేసాము. మనకైతే ఈ ఎత్తు కానీ కంకి అంటే క్రాప్స్ కానీ సరి సమానంగా ఉన్నాయి. ఈ సరి సమానమైన కంకులు రావడం వల్ల ఏమవుతుందంటే దిగుబడి అనేది పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వారం జంప్ ఉండి లోపల సన్నగా ఉంటే దిగుబడి తగ్గే అవకాశాలు ఉంటాయి.
తక్కువ అంటారు.
కాబట్టి ఇవి సరి సమానమైన కంకులు ఉన్నాయన్న. ఇంకోటి వచ్చేసి మనకి ఈ మొక్కజొన్నలో మెయిన్ ఏంటంటే ఈ చుట్టూ వచ్చేసి మనకు 14, 16 వస్తాయి. జంప్ వచ్చేసి మనకు 46, 40, 53 అంటే ఆ మధ్యలో కంకి క్రాప్ జంపు బలం బట్టి వస్తాయి అనమాట అన్న.
42.
ఇది వచ్చేసి బెండ్ అనేది మనకు ఈ మొత్తం కంకిలో 86% నుంచి 88% గింజలు రాలుతాయి. 12 నుండి 18, 14% మాత్రం బెండు ఉంటుంది.
బెండ్ ఉండేది.
బెండు అనేది వేస్టేజ్ తక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువగా గింజలు రానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి వచ్చేసి వరుసలు తక్కువ ఉంటాయి. ఈ వరుసలు తక్కువ ఉండడం వల్ల ఏమవుతుందంటే వెడల్పు ఎక్కువ వస్తుంది.
గింజలు.
వెడల్పు ఉండడం వల్ల ఏంటంటే కలర్ కానీ తూకం కానీ అవటం బాగా వస్తుంది.
అవుటను బాగా.
రేపు మార్కెట్లో కూడా మంచి దిగుబడి అనేది రాని ఆ మార్కెట్లో మంచి రేటు పలికినీకి కూడా ఇది అవకాశం ఉంటుంది అన్న. ఇప్పుడు మీరు ఈ మొక్కజొన్నలన్నా ఏదైనా ప్రాబ్లమ్స్ ఏమైనా కింద పడడం కానీ ఏమైనా గమనించారు?
ఇప్పటికేం లేదు, ఏం లేదు.
ఎక్కడ ఏం లేదు కదా. ఓకే. దంటు కూడా బాగానే ఉంది కదా.
బాగా లావు ఉంది, బాగుందండి.
ఓకేనా ఈశ్వరెడ్డి అన్న. అన్న ఈశ్వరెడ్డి అన్న, మీకు ఇప్పుడు నాటారు, ఇప్పటికైతే మీకు నచ్చిందా? మీరు వేసుకునేందుకు పర్వాలేదా?
వేసుకుంటే నచ్చింది ఇది.
ఓకేనా. ఇప్పుడు మన ఊర్లో కూడా ఇద్దరు ముగ్గురు వేశారు కదా, వాళ్ళది కూడా బాగున్నాయా?
వేసిన బాగున్నాయి, అవి కూడా బాగున్నాయి.
బాగున్నాయి. ఓకేనా. ఇది మనకేంటంటే ఈ క్రాప్ బట్టిన అయితే మేమైతే 35+ వస్తాయని మేము అనుకుంటున్నాము. కటింగ్ అయిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం.
మళ్ళీ తెలుస్తుంది.
అదేనా?
రోడ్డు మీద గింజలు వచ్చినా తెలుస్తుంది.
ఓకేనా ఈశ్వరెడ్డి అన్న, ఒకసారి మీ నెంబర్ చెప్పండి అన్న.
ఓకే, చెప్పిందా కదా, మళ్ళీ 9959931269.
ఓకే, thanks అన్న ఈశ్వరెడ్డి అన్న.